Hi friends, welcome to Sirisha computer embroidery collections and sarees dresses. Friends, crepe silk సిల్క్లో ఇవన్నీ ఫస్ట్ క్వాలిటీ మనకు తెలుసు కదా, ఎప్పటి నుంచో ఇది ఫేమస్ బాగా. జార్జెట్ ఎంత ఫేవరెట్ ఉంటారో ఈ క్రేప్ సిల్క్ కూడా అంత ఫేవరెట్ ఉంటారు, అంత ఫ్యాన్స్ ఉంటారని చెప్పచ్చు, అంత బాగుంది. ఇది వచ్చేసి బ్లాక్ కలరు, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ఇది చూసారా, కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది. పింక్ కలరు అండ్ కాఫీ పొడి కలరు, కలర్ కాంబినేషన్ అద్దరింది. పళ్ళు వస్తుంది, బ్లౌజు వస్తుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. బ్లౌజు వస్తుంది, పళ్ళు వస్తుంది. ఓన్లీ 2 కట్ శారీస్ అని మాత్రమే ఇంత తక్కువ కాస్ట్ మనం సేల్ చేస్తున్నాము. సో బ్రాసోలో ఒక పీసు మిక్స్డ్ కలెక్షన్ లాగా వచ్చింది, అది వేరే బెయిల్ది, కాకపోతే వీటిలో ఉంది కాబట్టి దీన్ని కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఒకటే బ్రాసో. నిన్న సాయంత్రం వేరే వాళ్ళు చూడ్డానికి వచ్చారు, వచ్చినప్పుడు ఇది దీంట్లో కలిసిపోయింది బ్రాసో. ఇది ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి కలర్స్ వచ్చాయి ఇందులో, మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది, ఫస్ట్ క్వాలిటీ. ఇది బ్లౌజు క్రేప్ సిల్క్, ఎంత బాగుందో చూసారా, సూపర్గా ఉంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుందో, 2 కట్ శారీ చాలా బాగుంది. సో ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా, క్రేప్ సిల్క్ చూసారా కలర్ ఎంత బాగుందో, ఈ డిజైన్ కానీ ఇదంతా క్రేప్ సిల్క్లో ఇది ఫస్ట్ క్వాలిటీ, సూపర్గా ఉంది. అన్నీ 2 2 సారీస్ వచ్చాయి మోడల్కి. సిస్టర్స్ అందరుగా ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళిద్దరు కలిసి కూడా తీసుకోవచ్చు. ఒకేలాంటి సారీస్ 2 2 వచ్చాయి. సో ఎవరికన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ క్రేప్ సిల్క్లో ఇవంతా మంచి బ్రాండెడ్. ఇవి మనం బయట 600 700 కూడా పెట్టుకున్నాము. సో మన దగ్గర ఓన్లీ 299 మాత్రమే. ఎనీ 2 సారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఎనీ 2 సారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్. అయితే సారీస్ అయితే అద్దరిపోయినాయి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. చూస్తున్నారు కదా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, చాలా బాగుంది. పిల్లలకి లాంగ్ ఫ్రాక్ కూడా బాగుంటుంది, చాలా బాగుంది. బ్లాక్ యాష్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది చూసారా ఎంత బాగుందో, Parrot green sky blue colour border వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. సూపర్ అంటే సూపరు ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత బాగున్నాయో. వీడియోలో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. So thank you so much friends. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలి. So thank you friends. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని మీ కామెంట్ రూపంలో చెప్పండి. So thank you friends, bye.